హలో అండి, welcome back to my channel Anjalisworld. మంచి స్పైసీగా, టేస్టీగా, జ్యూసీగా ఉండే చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేశాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ చికెన్ని నీట్గా వాష్ చేసేసుకొని దాంట్లోకి కొద్దిగా పసుపు, అలాగే టూ స్పూన్స్ ఉప్పు రుచికి తగినంత వేసుకోవాలి. అలాగే కారం కూడా వేసుకోవాలి రుచికి తగినంత. దీనిలోనే మీరు ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా కూడా వేసేయచ్చు. నేనైతే అలా వేయలేదు. ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వేసాను కారం. చికెన్ కర్రీ కాబట్టి స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి కూడా వేసేయాలి. ఇష్టం ఉంటే జీడిపప్పు కూడా వేసుకోండి. ఒక అరబద్ద నిమ్మ చెక్క కూడా పిండండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలిసేలాగా తిప్పండి. ఒక వన్ మినిట్ వరకు కలుపుతూ ఉండాలి. మనం ఉప్పు అవన్నీ వేసాం కదా, అవన్నీ ముక్కకి పట్టేలా కలిపితే సరిపోతుంది. ఆ ఉప్పు అనేది తగిలేసరికి కొంచెం వాటర్ అనేది బయటకు వస్తుంది, అలా వస్తే సరిపోతుంది. ఇంకా మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేయటమే. దీనిలోకి ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, వెల్లుల్లి, అనాస పువ్వు ఒక రెమ్మే తీసుకుంటున్నాను. ఇది మసాలా చేసుకోవాలి. తర్వాత కడాయిలో ఆయిల్ పోసి అది కొంచెం హీట్ అయిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ చికెన్ని ఆ ఆయిల్లో వేసేయాలి. మీకు గ్రేవీ కావాలనుకుంటే ఆనియన్ వేసుకోండి. నేను గ్రేవీగా చేయట్లేదు, జస్ట్ ఇగురులాగా చేద్దాం అనుకుంటున్నా, అందుకని నార్మల్గా డైరెక్ట్గా వేసేస్తున్నాను. ఈ చికెన్ వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ కలుపుతూనే ఉండాలి, ఆపకూడదు. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసాం కాబట్టి అది నూనెలో అడుగంటిపోతుంది. అందుకని వేసిన వెంటనే స్టార్టింగ్ అలా కలుపుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉంటే కర్రీ అనేది చక్కగా మగ్గుతుంది, ముక్క కూడా బాగా ఉడుకుతుంది. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ కలిపిన తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చూసారా, ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. మనకి ముక్క అనేది ఉడికిపోయినట్టే, నైంటీ పర్సెంట్ ఉడికిపోయినట్టే. ఇంకా దాన్ని అడుగంటుతుంది అన్నప్పుడు తిప్పుకుంటూ ఉండాలి. అంతే, మన కర్రీ ప్రిపేర్ అయిపోయినట్టే. ఈ కర్రీలో ఆయిల్ ఎక్కువ వేసానండి, మీరు తగ్గించుకుని వేసుకోండి. నాకు చికెన్ ఆయిల్ కావాలని నేను ఎక్కువ వేసాను, తర్వాత తీసేస్తాను. మనం ముందు ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉంది కదా, దాన్ని కర్రీలో వేసేసి ఒకసారి తిప్పుకొని తర్వాత కొత్తిమీర కూడా జల్లుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. చూసారా, ఆయిల్ కూడా తగ్గిపోయింది. అంతే, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. Thank you.